Manasa TV న్యూస్కి స్వాగతం. శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు సికింద్రాబాద్లోని పార్సీగుట్ట ప్రకాష్ హాస్పిటల్ లైన్లో జైభవాని యూత్ అసోసియేషన్ వారు ఈ గత 8 సంవత్సరాలుగా శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు నిర్వహిస్తున్నారని బీరెడ్డి సాయి కుమార్ వారి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అమ్మవారి మండపంన కాలనీ వాసులు భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. అన్నదాన కార్యక్రమం సుమారు 2500 మంది దాకా జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి జై భవానీ యూత్ అసోసియేషన్ team members Swaroop Goud, Yashwant Bireddy, Gautam Chanti, Mahesh Bireddy, Sai Brahmam మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
बच्चों को निराश तू करती नहीं, तेरी महिमा बड़ी निराली।
शेर पे होके सवार तुम चले आओ मेरा वाले।
ज्वाइनिंग बोनस वो भी 5,000 तक। जी हाँ, हर हफ्ते 40,000 लोगों को स्विगी ज्वाइन करके मिलता है ये झकास ज्वाइनिंग बोनस। और 3 लाख से भी ज्यादा डिलीवरी पार्टनर स्विगी के साथ काम करके कमा रहे हैं 50,000 रुपए महीना, और वो भी अपनी मर्जी की शिफ्ट टाइमिंग पर। अरे रुकिए।
కోరుకునేది అందరూ సహకరిస్తే మీ న్యూస్ ద్వారా మేము మా కాలనీ వాళ్ళకి కానీ, మా బస్సు వాళ్ళకి, ఇంకోటి మా వెల్ విషర్స్కి ఈ జైభవాని యూత్ అసోసియేషన్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడం అందరూ చూస్తున్నారు. మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరి సపోర్టు మా యొక్క జైభవాని యూత్ అసోసియేషన్ కమిటీ వాళ్ళకి ఉంటే మేము నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతిరోజు అన్నదానం చేపిద్దామన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. బట్ అందరు సపోర్ట్ కూడా కావాలి దానికి, ఏది కావాలన్నా దానికి అందరు సపోర్ట్ ఉంటే మేము ఆ ఆలోచనలో కూడా ఉన్నాం. మేము మీ న్యూస్ ద్వారా మేము మా బస్తీవాసులకు కానీ, వెల్ విషర్స్ కానీ, ఇంకా ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచి జరిగే వాళ్ళకి కానీ మేము మీ న్యూస్ ద్వారా తెలియజేసుకుంటున్నామండి. హైదరాబాద్ పార్సిగుట్టలోని ఇక్కడ ప్రకాష్ హాస్పిటల్ దగ్గర మేము 8వ సంవత్సరము జై భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 8వ సంవత్సరము నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు జరిపిస్తాము. అలాగే అమ్మవారిని ఇది 8వ సంవత్సరం భాగంగా అమ్మవారిని ప్రత్యేకంగా తయారు చేపించడం జరిగింది. అమ్మవారి యొక్క రూపం వచ్చేసి శ్రీరామచంద్రుని రూపం ఉంటుంది ఇక్కడ. ఈసారి మేము ప్రత్యేకంగా తయారు చేయించాము. భక్తులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూసి కోరికలు కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అన్నదానంకి సుమారు ఒక 2500 మంది దాకా పాల్గొన్నారు. అలాగే మేము చండీ హోమం కానీ ఇంకా ముందు ముందు పల్లకి సేవ కూడా చేయడం జరుగుతుంది. ఆ పల్లకి సేవ రోజు అమ్మవారి అభిషేకాలు, ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తాము. బస్తీవాసులు కానీ పరిసర ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది.
ఇయర్స్
8 ఇయర్స్ నుంచి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్స్ కానీ ఇక్కడ బస్తీవాసులు కానీ ప్రతి ఒక్కరు సహకారం చేయడం జరుగుతుంది. ఈ బస్తీవాసుల సహకారంతో, కాలనీ వాళ్ళ సహకారంతో మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఘనంగా అమ్మవారి యొక్క నిలిపేయడం జరుగుతుంది. బతుకమ్మ ఉత్సవాలు కూడా ఘనంగా జరిపిస్తాం మేము. ఇక్కడ మా అసోసియేషన్ పేరు వచ్చేసి జై భవానీ యూత్ అసోసియేషన్.
ప్రతి ఒక్క బస్సు వాసుల సహకారము, అలాగే కాలనీ వాసుల సహకారము, మా యొక్క అసోసియేషన్కి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందు ముందు మేము ఇలాగే ప్రత్యేకంగా మేము మండపాలను కానీ అమ్మవారిని ఇట్లా ప్రత్యేకంగా మేము తయారు చేపించడం కానీ సపోర్ట్ చేస్తే మేము ప్రత్యేకంగా ప్రతిసారి ఇలానే నిర్వహిస్తామని మేము ప్రతి ఒక్కరికి మీ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాము.
ఇది లక్కీ డ్రా పెట్టారు కదా,
లక్కీ డ్రా వచ్చేసి అమ్మవారి ముక్కు పుడక, బంగారు ముక్కు పుడక టోకెన్ లక్కీ డ్రాలో తీయడం జరుగుతుంది నిమజ్జనం రోజు. టోకెన్ అమౌంట్ వచ్చేసి 100 రూపాయలు మాత్రమే. లాస్ట్ టైం కూడా ఇక్కడ బస్సు వాసులకి వచ్చింది. సుమారు ఒక 500 మెంబర్స్ దాకా టోకెన్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ బస్సు వాసులకి వచ్చింది ఆ టోకెన్ అమ్మవారి ముక్కు పుడక. ఈసారి కూడా చాలామంది టోకెన్స్ తీసుకోవడం జరుగుతుంది. అమ్మవారి బంగారు ముక్కు పుడక ఇక అందరు పాల్గొనాలని మీ న్యూస్ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాము. ఈ లక్కీ డ్రా టోకెన్లో కానీ ఇంకా పల్లకి సేవలో కానీ ఘనంగా నిర్వహిస్తాం మేము. పల్లకి సేవ అయితే పల్లకి సేవ వచ్చేసి 29th రోజు వస్తుంది. ఆ రోజు పొద్దున అభిషేకాలు జరుగుతాయి, ఈవినింగ్ పల్లకి సేవ ఊరేగింపు జరుగుతుంది. ఆ పల్లకి సేవలో ప్రతి ఒక్కరూ మీ న్యూస్ ద్వారా మేము కోరుకుంటున్నాము, ప్రతి ఒక్కరు చూడవలసిన పల్లకి ఊరేగింపు అనమాట అది. ఆ పల్లకి ఊరేగింపుకి ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మేము మీ న్యూస్ ద్వారా కోరుకుంటున్నాము.
నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
నిమజ్జనం వచ్చేసి మేము అమ్మవారిని ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గరనే నిమజ్జనం చేస్తాము. అదే రోజు మేము చిన్న అమ్మవారిని ఇక్కడ ఏడుపాయలు తీసుకెళ్ళి అక్కడ ఏడుపాయలు నిమజ్జనం చేసి అక్కడ అమ్మవారి శాంతి పూజలు లాంటివి మేము చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయిపోతామండి.
ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటన్నా ఇక్కడ మొక్కుకున్న వాళ్ళకి ఎలాంటి?
అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే, అమ్మవారి ప్రత్యేకత మేము చెప్పడం కాదు, మేము ఇక్కడ కాలనీ వాసులే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ బియ్యం పోసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరము కొత్త కొత్త ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బియ్యం పోసుకోవడం, మాకు ఇక్కడ కోరుకున్న వాళ్ళకి అందరు మంచి జరుగుతుందని ప్రత్యేకంగా మాతో వచ్చి చెప్పి అమ్మవారికి చీరలు కానీ ప్రత్యేకంగా పూజలు పాల్గొనడం కానీ పాల్గొంటున్నారు అనమాట. మేమే బస్సు వాసులకు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువనే, బయట వాళ్ళే చాలామంది పూజలు చేసుకోవడం జరుగుతుంది అన్నమాట ఇక్కడ. ఇట్లా అమ్మవారి యొక్క ఇక్కడ చాలా మొక్కున్న వాళ్ళకైతే అంతా మంచిగా జరుగుతుంది. ఇంకోటి ఇక ప్రత్యేకంగా మేము నిర్వహిస్తున్నాం ప్రతిసారి. సపోర్ట్ ఉంటే నెక్స్ట్ టైం కూడా మంచిగా ఇక్కడనే ముందు ముందు కూడా మంచిగా ప్రత్యేకంగా అమ్మవారిని క్రౌడ్ ఒక్కటి చూస్తున్నారు కదా. ఇవాళ మేము అన్నదానం చేస్తే 2500 మెంబర్స్ దాకా వస్తున్నారు. లాస్ట్ టైం 2000 మెంబర్స్ దాకా పెట్టినాము, ఈసారి 2500. ఇంకా ఇక్కడనే మాకు ఆదరణ లభిస్తే ఇంకా 3000 మంది కాదు 4000 మంది కూడా మేము అన్నదానం చేస్తాము. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తామని మీ న్యూస్ ద్వారా కోరుకుంటున్నాము.